హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. దసరా నవరాత్రుల్లో 2వ రోజు అమ్మవారికి పులిహోర ప్రసాదంని నైవేద్యంగా పెడతారు. చింతపండు పులిహోర ప్రసాదంని తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసి 2-3 సార్లు బాగా కడిగి ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి టైం ఉంటే 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే కుక్కర్ మూత పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజులో ఉండే చింతపండు తీసుకొని ఒక గిన్నెలోకి వేసి ఇప్పుడు ఇందులోకి మరుగుతున్న వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు అండ్ 1 టీ స్పూన్ మిరియాలు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు. ఇవన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత అన్నంని ఒక బేషన్లో వేసి పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండులో నుండి రసం తీసి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక స్టెయినర్ని పెట్టి చింతపండు రసాన్ని వేసి ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3-4 పచ్చిమిరపకాయలు ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే 1 టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేదాకా కలుపుతూ ఉడికించుకోవాలి. చింతపండు రసం ఇలా దగ్గరికి వచ్చాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బెల్లంని వేసి కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు పొడి పొడిగా చేసుకున్న అన్నంలో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చింతపండు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ అలాగే 1 టీ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పల్లీలను వేసి 1 నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కాజులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసి మొత్తం అంతా కలిపేసి ఈ తాలింపుని అన్నంలోకి వేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పులిహోరని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ చింతపండు పులిహోరని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.